विशाखा पार्लियामेंट के
سبحان ربك رب العزة عما يصفون.
నమస్కారం అండి. నా తరపు నుంచి ముస్లిం సోదరులు సోదరిమణులకి అందరికీ రంజాన్ శుభాకాంక్షలు. ఇవాళ ఇఫ్తార్లో ఇంకా పార్టిసిపేట్ చేయాలి, కొంచెం లేట్గా అయ్యాము. ఎలక్షన్ దగ్గరకు వచ్చేసినాయి. తెలుగుదేశం పార్టీ తరపున ఎంపీగా పోటీ చేస్తున్నాము. ప్రత్యేకంగా ఎక్కడైతే ముస్లిం కమ్యూనిటీస్ ఉన్నాయో నేను నోటీస్ చేసింది ఏంటంటే యువతకి ఉద్యోగాలు అండ్ వాళ్ళ అభివృద్ధి మీద ఏ ప్రభుత్వం బాగా చేయగలుగుతుంది. ఇందాక రఫీ గారు మాట్లాడుతూ తెలుగుదేశం ప్రభుత్వంలో ఇక్కడ సీనియర్ నాయకులు కూడా మాట్లాడుతూ ఇక్కడ షాదీఖానా అవనివ్వండి, మద్రాసాలు అవనండి, దానికి భూములకి మా తాతగారు మూర్తి గారు ఎంపీగా ఉన్నప్పుడు చాలా సాయం చేశారు. అయితే నా ఆలోచన ఏంటంటే ముస్లిం పాపులేషన్ ఎక్కువ ఇంకా లో ఇన్కమ్ బ్రాకెట్కి బిలాంగ్ అవుతుంది. వాళ్ళు ఇంకా సోషల్గా ఎకనామిక్గా అప్లిఫ్ట్ అవ్వాలి. అప్లిఫ్ట్ అవ్వాలి అంటే వాళ్ళ ఎడ్యుకేషన్ క్వాలిటీ పెరగాలి. వాళ్ళలో పిల్లలు ఎక్కువ మంది ఇక్కడ ఉద్యోగాలు చేసి అభివృద్ధి చెందాలి. అప్పుడే వాళ్ళ కుటుంబంలో ఆదాయం కూడా పెరుగుతుంది. ఆ విధంగా చంద్రబాబు నాయుడు గారు కూడా పేద కుటుంబాల్లో ఉన్న వాళ్ళందరినీ ఎట్లా అప్లిఫ్ట్ చేయాలనేది చాలా విధాలుగా ఆలోచిస్తున్నారు. విశాఖ ప్రాంతానికి నేను ఒక నాయకత్వం వహిద్దాం అనుకుంటున్నాను కాబట్టి ఇక్కడి వరకు వేరే వేరే పాకెట్స్లో ఎక్కడెక్కడ ఉన్నాయో వాళ్ళని కూడా మీ అభివృద్ధి పథంలో నడిపించి విద్యా ఆరోగ్య అవకాశాలు సరిగ్గా వాళ్ళకి అందుబాటులో తీసుకొచ్చి మంచి భవిష్యత్తు సృష్టించాలనే ఉద్దేశంతో నేను పనిచేస్తాను.
గాజువాక అజీమాబాద్ అరవై ఆరో వార్డులోని ఫరీద్ ఫ్యామిలీ తరపున ఇఫ్తార్ విందు ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఈ యొక్క ఇఫ్తార్ విందులో సుమారు వెయ్యి మంది వరకు పాలు పంచుకోవడం జరిగింది. ఈ రంజాన్ నెలలో ముప్పై రోజులు కఠిన ఉపవాస దీక్షలు ఉంటూ చిన్న పెద్ద తేడా లేకుండా మహిళలతో పాటు అందరూ కూడా ముప్పై రోజులు కఠిన ఉపవాసం ఉంటారు. అలాగే దాంతో పాటు వంద రూపాయల్లో ఏదైతే సంపాదనలో వంద రూపాయలు ఉందో దాంట్లో రెండున్నర రూపాయలు పేదల గురించి ఖర్చు పెడతారు. పేదల గురించి, నిత్యావసర సరుకుల గురించి కానీ, అలాగే వాళ్ళ బట్టల గురించి కానీ, ఆర్థికంగా పేదలు కానీ ఉంటే వాళ్ళ గురించి ఏదో రకంగా సాయం చేయాలనే ఆలోచనతో ముస్లిం సోదరులు ఉంటారు. ఈ యొక్క ఫరీద్ ఫ్యామిలీ అనేది మరి ప్రాంతంలోని ఎన్నో రోజులు బట్టి ఇఫ్తార్ పెట్టడం జరుగుతుంది. ముఖ్యంగా ఫరీద్ ఫ్యామిలీలోని హాజీ హమీర్ గారు, అలాగే ఆ మున్వర్ అహ్మద్ గారు, దాంతోపాటు మా మాయ మా మాయ అవుతారు ఆయన, అలాగే వాళ్ళతో పాటు సాలిహీన్, షబ్బీర్, అస్నలి, వలీ, అలాగే బుజ్జి, తర్వాత అక్బర్ అలీ, వీళ్ళందరూ కలిసి ఫ్యామిలీ మొత్తం కలిసి ఒక ఇఫ్తార్ విందుని ఏర్పాటు చేయడం జరిగింది. అల్లాసీన్ గారు కూడా ఇప్పుడు దీనికి రావడం జరుగుతుంది, భరత్ గారు కూడా రావడం జరుగుతుంది. ముఖ్యంగా ఇటువంటి ఇఫ్తార్ వేడుకల్లోని హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అనే భేదభావం లేకుండా అందరూ కూడా సర్వమత సమైక్యతతో పాలు పంచుకున్నప్పుడు మన ప్రాంతం కానీ మన యొక్క రాష్ట్రం కానీ అభివృద్ధి పదంలో నడుస్తుందని చెప్పి తెలియజేస్తున్నాము.
రాబోయే రోజుల్లో సర్వమత సమైక్యత అందరూ కలిసిమెలిసి ఉంటూ ఇటువంటి ఇఫ్తార్ విందులే కాదు, సమాజంలో అందరూ నిమగ్నమై ఉండాలని చెప్పి కోరుకుంటూ ఇంత చక్కటి ఇఫ్తార్ ఇఫ్తార్ విందు ఏర్పాటు చేసినటువంటి ఫరీద్ ఫ్యామిలీ వారికి, అలాగే ముస్లిం సోదరులు సోదరులకు సోదరిమణులకు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఇక్కడికి నా పిలుపు మేరకు వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ తాలూకా కుటుంబ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.